మనం పరీక్ష చేసి దాంట్లో ఏదైనా తేడా, హెపటైటిస్ సి, ఈ రెండింటికి మనం పరీక్ష చేస్తున్నాం. మీకు రక్తదానం చేస్తే మీకు వచ్చే లాభం ఏంటి అని అడుగుతారు. ఎవరో బతుకుతారో ఏదో అనుకుంటారు, బాగానే ఉంది. మీకు వచ్చే లాభం ఏంటంటే కనుక ఈ రోజుల్లో మనకి అత్యంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నది ఏంటంటే కనుక హార్ట్ అటాక్. హార్ట్ అటాక్ని మనం ప్రివెంట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే కనుక మన బాగానే ఉన్నారు అంటే కనుక చాలా thanks చెప్పి మేము మళ్ళీ మీకు ఫోన్ చేయడం జరుగుతుంది. సో ఇవి మీకు వచ్చే లాభాలు. సో ఇస్తున్నాం, నాలుగు భాగాల కింద విడదీస్తాం. అవి ఏంటి అంటే కనుక ఒకటి రెడ్ సెల్స్ అంటే ఆర్బీసీ, రెండోది ప్లేట్లెట్స్, అది మనకి
తీసుకున్నారు. అది కూడా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలం నియోజకవర్గం మన మండల పరిధిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా రక్తదానం ఇవ్వడం చాలా దీన్ని అభినందించాల్సినటువంటి విషయం. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. డాక్టర్ గారు రక్తదానం ఇవ్వడం వల్ల వచ్చేటటువంటి లబ్ధి ఏంటి, లాభాలేంటి, ఇవన్నీ కూడా చాలా చక్కగా సవివరంగా ఇచ్చారు. ఈ లబ్ధులు లాభాల కంట మానవతా ధర్మం, సాటి మానవుడిని పరిరక్షించడానికి ఎమర్జెన్సీలో ఉపయోగపడేది ఈ రక్తం అన్నది అతి కీలకమైంది. దాన్ని ఇవ్వడం అన్నది మానవతా ధర్మంగా గుర్తించి మనం రక్తదానం చేయడం ప్రతి ఆరు మాసాలకి ఒకసారి చేయొచ్చు, దీన్ని ఇబ్బంది లేదు. చేస్తే ఆరోగ్యవంతంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి పెద్ద డాక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి దీనికి ఈ రోజు రక్తదానం చేయడానికి వచ్చినటువంటి మీ అన్న తీసుకున్నారు. అది కూడా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలం నియోజకవర్గం మన మండల పరిధిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా రక్తదానం ఇవ్వడం చాలా దీన్ని అభినందించాల్సినటువంటి విషయం. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. డాక్టర్ గారు రక్తదానం ఇవ్వడం వల్ల వచ్చేటటువంటి లబ్ధి ఏంటి, లాభాలేంటి, ఇవన్నీ కూడా చాలా చక్కగా సవివరంగా ఇచ్చారు. ఈ లబ్ధులు లాభాల కంట మానవతా ధర్మం, సాటి మానవుడిని పరిరక్షించడానికి ఎమర్జెన్సీలో ఉపయోగపడేది ఈ రక్తం అన్నది అతి కీలకమైంది. దాన్ని ఇవ్వడం అన్నది మానవతా ధర్మంగా గుర్తించి మనం రక్తదానం చేయడం.